Hi masters, రోజుకు ఒక మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఆనందం మన సొంతం మరి ఎనిమిదో రోజులోకి ప్రవేశిస్తున్నాం. ఇక్కడ సాధకుడు అడుగుతున్నాడు, ఓ స్వామీజీ, నేను ఇక్కడ ఆశ్రమంలో ఉండటం సరైనదేనా? నేను చేస్తున్నది మంచి పనేనా అని కొన్నిసార్లు నాకు సందేహం కలుగుతుంది. నేను ఇక్కడ ఉండటం ఇంట్లో వారికి ఎంతో బాధగానే ఉంటుంది. ఈ రకంగా నా కుటుంబ సభ్యులకు బాధ కలిగించడం ద్వారా నేనేమైనా ఇంకా ఎక్కువ కర్మలు కూడబెట్టుకుంటున్నానా అన్నటువంటి సందేహం కలుగుతుంది స్వామి అన్నాడు. దానికి మరి సద్గురు చెప్తున్నాడు, మీ కుటుంబ సభ్యులు ఎన్నో ఆశలతో మిమ్మల్ని పెంచి పెద్దవాడిగా చేశారు. ఆ ఆశలే మరి వారిని ఆశాభంగానికి గురి చేశాయి. మీరు మీ కర్మ మీరు చేసే పనిలో లేదు. కర్మ అంటే పని అనే అర్థమే. కానీ ఈ గత కర్మలు పోగవటం అనేది మీరు చేసిన పనుల వల్ల కాదు, మీ సంకల్పం, ఉద్దేశం, ఇంకా మీకున్న మనసును బట్టి కూడా ఏర్పడుతుంటాయి. అలా ఏర్పడినదే ఈ కర్మ. ఆశాభంగం అంటే ఏమిటి? ఈ ప్రశ్నని ఒక ఉదాహరణగా తీసుకుందాం. మీరు ఫలానా విధంగా ఉండాలని మీ భార్య ఆశిస్తుంది, కానీ మీరు అలా లేరు. మీరు ఆమెని ఆశ మీరు ఆమె ఆశను భంగపరచలేరు, లేదా భంగపరచగల ధైర్యం కానీ భంగపరిచే అవకాశం కానీ మీకు ఇప్పటి వరకు ఉండి ఉండకపోవచ్చు. భంగపరచాలనే తీవ్రమైన ఆకాంక్ష మీలో ఉన్నా సామాజిక కట్టుబాట్ల వల్ల మీరేమీ చేయకుండా ఉండవచ్చు కూడా. ఏదో ఒక కారణం వల్ల మీరు ఆమెను ఆశాభంగ ఆశను భంగపరచలేరు. కానీ భంగపరచాలని తీవ్రమైన ఆకాంక్ష మాత్రం మీలో ఉంది. ఇది దాదాపు మీరు కర్మను విచ్ఛేదం చేయటంతో సమానం. చూడండి, రామకృష్ణ పరమహంస గారు ఒక అద్భుతమైన కథను చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా. ఒకప్పుడు ఇద్దరు స్నేహితులు ప్రతి శనివారం కూడా సాయంత్రం వేశ్యల దగ్గరికి వెళ్ళేవారు. అలా ఒక సాయంత్రం వాళ్ళు వేశ్యా వేటకి పోయి వెళ్తున్నప్పుడు దారిలో ఎవరు భగవద్గీత మీద ఉపన్యాసం చెప్తున్నారు గుళ్ళు. ఇద్దరిలో ఒకడు ఆ రోజు వేశ్య దగ్గర పోకుండా ఆ భగవద్గీత ఉపన్యాసం వినటానికి మరి ఆసక్తి చూపి అక్కడ ఆగిపోయాడు. ఇక రెండో వాడు వాడిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రవచనం వినటానికి కూర్చున్న వాడి ఆలోచనలన్నీ ఆ రెండో వాడి మీద ఉన్నాయి. అయ్యో, నేనేమో ఇక్కడ ఉపన్యాసం చిక్కుపోయి ఉన్నానే, తన స్నే తన స్నేహితుడు వాడు చూడు ఎంతో సుఖం పొందుతున్నాడు అనుకోవటం మొదలుపెట్టాడు. అక్కడ తన మిత్రుడు ఎంతో తెలివైన వాడు కావటం వల్ల భగవద్గీత ప్రవచనం వినటానికంటే వేశ్య దగ్గర గడపటానికి ఎంచుకున్నాడు అని అనుకుంటున్నాడు. ఈ విధంగా అతని ప్రవచనం చెప్పే చోట కూర్చున్నాడే గాని అతని ఆలోచనలంతా మిత్రుడి మీదే ఉన్నాయి.
ఇక అలాగే వేశ్య దగ్గరికి వెళ్ళినటువంటి వ్యక్తి ధ్యాసంతా కూడా భగవద్గీత ప్రవచనం వినటానికి ఉండిపోయినటువంటి తన స్నేహితుడి మీదే ఉంది. అయ్యో, నా మిత్రుడు చూడు, మోక్షప్రాప్తికి భగవద్గీత ప్రవచనాన్ని ఎన్నుకొని ఎంత మంచి పని చేశాడు. నేనేమో ఈ రొంపిలో చిక్కుకుపోయి ఎంత చెడ్డ ఎంత బాధల్లో ఉన్నాను అంటూ ఎంత బాధపడుతున్నాడు. గీతా ప్రవచనంలో కూర్చుని కూడా వేశ్యవాటికలో తన మిత్రుడు ఏ విధంగా ఆనందిస్తున్నాడని ఆలోచించే వ్యక్తి చెడ్డ కర్మను పోగు చేసుకోవటం ద్వారా తన ఆలోచనలకు తగిన మూల్యం చెల్లిస్తాడు. ఈ విధంగా ఆలోచిస్తున్న ఇతనే బాధ అనిపిస్తుంటాడు, అంతేకాని అతని మిత్రుడు కాదు. మీరు వేశ్య దగ్గరికి వెళ్ళినంత మాత్రాన కర్మ అనుభవించవలసిన అవసరం లేదు. కానీ మీరు ఆ విషయంలో చేసే కపట నాటకానికే మూల్యం చెల్లించాల్సి వస్తుందనేది దీని అర్థం. మీకు నిజానికి ఇంకా వేశ్యవాటికి వెళ్ళాలనే ఉంది, కానీ ఆధ్యాత్మిక ప్రవచనాలు వెళ్ళటం ద్వారా స్వర్గానికి ఒక మెట్టు దగ్గరవుతారని మీరు అనుకుంటున్నారు. ఈ రకమైన కపట ధోరణి మిమ్మల్ని నరకానికి చేరుస్తుంది. వేశ్య దగ్గరికి వెళ్ళిన వ్యక్తికి తాను చేస్తున్నది నీచమైన పని తెలుసు. అందుకే అతను వేరేది కోరుకుంటున్నాడు. అందుకే అతనిది మంచి కర్మ. అందువల్ల కర్మ అనేది చేస్తున్న పనిని బట్టి ఉండదు. ఇప్పుడు మీరు ఇది మంచిది, ఇది చెడ్డదని ఎందుకు అనుకుంటున్నారంటే అది కేవలం సమాజం ఆమోదించినటువంటి నీతి నియమావళి కనుక. అంతేకాని మీ సొంత వివేకం ద్వారా ఇది మంచిదని లేక చెడ్డదని తెలుసుకోవటం వల్ల మీకు కాదు. కేవలం సమాజం కొన్ని నిబంధనలు పెట్టి వాటికి వాటిని పాటించకపోతే మీరు చెడ్డవవుతా చెడ్డవారవుతారని చిన్నప్పటి నుంచే మీకు నిరంతరంగా నూరిపోయటం వల్ల జరుగుతుంది. ఇక్కడ ఆ నిబంధనలు అతిక్రమించినప్పుడల్లా మిమ్మల్ని మీరు చెడ్డవాడిగా అనుకుంటారు. మిమ్మల్ని మీరు ఎలా అనుకుంటే అలానే అవుతారు. మీకు జూదమాడే అలవాటు ఉంటే మీ ఇంట్లో మీ అమ్మ, మీ భార్య ఎదురుగా జూదమాడటం లేదా జూదం అనే పదాన్ని పలకటమే పెద్ద పాపంలాగా భావిస్తారు. అయితే మీరు మీ జూదమాడే మిత్రుల మధ్య ఉన్నప్పుడు మాత్రం ఇది సర్వసాధారణంగా భావిస్తుంటారు. అసలు తప్పుగా భావించనే భావించరు. అవునా కాదా? జూదగాళ్ళు మధ్య జూదం ఆడని వాడు ఉండటానికి అనర్హుడు. ప్రతి చోట ఇలానే ఉంటుంది. అందరూ దొంగలైతే దొంగగా ఉండటం కూడా బాగానే ఉంటుంది. దొంగల గుంపులో దోసుకోవటానికి ఎవరైనా తప్పుగా భావిస్తారా? దోసుకోవటంలో మీరు విఫలమైతే మిమ్మల్ని ఒక చేతగాని దొంగగా భావిస్తుంటారు. దొంగతనం చేయలేకపోవటం అక్కడ చెడ్డ కర్మ. కేవలం దాని గురించి దాని గురించి మీరు ఏమనుకుంటున్నారన్నదే కర్మ. అది మీరు ఏం చేస్తున్నారనే దాని గురించి కాదు. చేస్తున్న దాన్ని కేవలం మీరు మనసులో ఏ విధంగా పెట్టుకున్నారో, భా ఎలా భావిస్తున్నారో అని దాన్ని బట్టే ఉంటుంది ఆ కర్మ.
పూర్తి అంగీకారంతో ఉన్నట్లయితే జీవితంలో ఏది చేయాల్సి వస్తే అది చేస్తారు. మీరు యుద్ధంలో పోరాడాల్సి వస్తే వెళ్ళి పోరాడుతారు. అందులో ఏ కర్మ ఉండదు. శారీరక చర్యల వల్ల కర్మ ఏర్పడదు. అది కేవలం సంకల్పం వల్ల ఏర్పడుతుంది. ఎవరో మూర్ఖులు ఏవో కొన్ని నిబంధనలు ఏర్పరిచారు. వాటి తగ్గట్టుగా అందరూ నడవాలని మీరు అనుకుంటుంటారు. ఇది అసంభవం. కానీ సమాజానికి తన అహాన్ని నిలబెట్టుకోవటానికి కొన్ని కట్టుబాట్లు, నిబంధనలు తప్పనిసరి కావాల్సింది. సరే, మరొక ప్రశ్న, అసలు సామాజిక అహంకారం అంటే ఏమిటి? సమాజానికి తనదైన అహంకారం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి సమాజం కలవర చెందుతుంది. అదేదో తప్పు కానవసరంలా. ఉదాహరణకు ఇప్పుడు మీరు అమెరికాలో ఎండాకాలం అనుకుందాం. అక్కడ అందరూ ఒంటి మీద ఉండినటువంటి అక్కడ అందరూ కూడా ఒంటి మీద ఉండి ఉండనట్లు బట్టలు వేసుకుంటారు, లేదా చిన్న చిన్న గౌన్లు వేసుకుంటారు. మీరు మాత్రం పూర్తిగా బట్టలు వేసుకుంటే ఈమె ఏం చేస్తుంది, శరీరం అంతా పూర్తిగా కప్పుకునే విధంగా బట్టలు ఎందుకు వేసుకుంది అని అక్కడ ప్రజలు ఎంతో కలవరపడతారు. అమెరికా ప్రజలు వేసుకున్నట్లు మీరు ఇక్కడ కూడా భారతదేశంలో బట్టలు వేసుకుంటే మరి ఇక్కడ అందరూ కలవర చెందుతూనే ఉంటారు. అందువల్ల ఇక్కడ ఇది ఒక రకమైన అహంకారం, అక్కడ ఒక రకమైన అహంకారం. జరుగుతున్నది ఏమిటంటే ఇక్కడ సామాజిక అహం దెబ్బతింటుంది. మీ కర్మ కూడా సామూహిక కర్మలో భాగం అవుతూనే ఉంటుంది. మీరు దీన్ని కొంత లోతుగా అర్థం చేసుకోవాలని ఇక్కడ వివరంగా చెప్తున్నారు. మీకు తెలిసిన మంచి చెడు అనేవి మీకు నేర్పబడ్డాయి. మీరు సామాజిక సా మీరు పెరిగినటువంటి సామాజిక పరిస్థితుల నుండి మీ వాటిని గ్రహించారు. ఉదాహరణకి పిండారీలని తెగలో చిన్న వయసు నుంచి పిల్లలకు ఎలా దోసుకోవాలో, ఎలా సంపాలో నేర్పేవాళ్ళు. మరి దొంగ కళలో మెళుకులు నేర్పటానికి, విజయం చేకూర్చడానికి వారికి దేవుళ్ళు కూడా ఉండేవాళ్ళు. బ్రిటిష్ సైనికులు ఆ తెగవారిని విచక్షణారహితంగా కాల్చి చంపేసేవాళ్ళు చంపేసేవారు. ఆ దెబ్బకు వారు ఎంతో భయపడిపోయారు. ఎందుకంటే వారి ఆచార వ్యవహారాల ప్రకారం వాళ్ళు ఏ తప్పు చేయలేదు. పిండారి తెగలో గొప్పతనమంతా నేర్పుగా దోసుకోగలగటమే. అమెరికాలో కూడా ఆదిమజాతి ప్రజలపై ఇదే విధంగా దమనకాండ జరిగింది. అమెరికాలో కొన్ని ఆదిమజాతి తెగలతో ఒక వ్యక్తి తన జీవితంలో కనీసం మరో మగవాడినైనా చంపితే తప్ప అతను ఒక మగవాడిగా గుర్తించేవారు కాదు. వారు చంపిన వ్యక్తి పుర్రెను మెడ చుట్టూ ధరించేవాళ్ళు. అది వారికి తప్పేమీ అనిపించేది కాదు. అందువల్ల మంచి చెడు, తప్పు ఒప్పు అనేవన్నీ కూడా వారి సమాజం మనుగడ సాగించే విధానానికి అనుగుణంగానే ఉంటాయి.
జీవితంలో ఏమి జరిగినా మనం మనపై కర్మల ప్రభావాన్ని తగ్గించుకోగలం. మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే తప్ప అన్నింటినీ వెంటనే తొలగించుకోలేకపోవచ్చు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక మార్గంలో లేకపోయినా వివేకంతో ఉన్నట్లయితే అతను కూడా తనపై తన కర్మల ప్రభావాన్ని చాలా వరకు తగ్గించుకోగలడు. కేవలం కొన్ని మాత్రమే నిజంగా ప్రభావాన్ని చూపగలుగుతాయి. మిగతా కర్మల ప్రభావాన్ని తగ్గించవచ్చు కూడా. ఒక వ్యక్తి కావాలని ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తున్నప్పుడు ఆ వ్యక్తి అన్ని కర్మ బంధాలను తప్పకుండా తెగేస్తాడు. తీవ్రమైన తపన ఉన్నట్లయితే, మీకు నిజంగా వీటన్నిటినీ పాటించగల సామర్థ్యం ఉన్నట్లయితే, మరి ఈ యోగా కార్యక్రమం పూర్తయ్యే లోపల మీరు తేలిగ్గా కర్మబంధాలను మూటను వదిలించుకుపోగలుగుతారు. ఇలా జరిగే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎవరైనా వారి కర్మబంధాల మూటను వదిలించుకున్నా వదిలించుకోకపోయినా ఈ అవకాశం మాత్రం ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. మరి అందుకు గాను ఈ యోగా ధ్యాన క్లాసులు చేరితే తప్పనిసరిగా మీకు అవగాహన అవుతూనే ఉంటుంది. ఓకే, మరి ఈరోజు ఈ సత్యాన్ని ఇంతటితో ముగించుకుందాం. మరి రేపటి రోజున మరొక సత్యం ద్వారా కలుసుకుందాం. ఇట్లు మీ Ramireddy ManasaSarovaram. Okay, thank you, thank you.